వినాయక ఉత్సవాలకు సంబంధించిన అన్ని రకాల అనుమతులను మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి సింగిల్ విండో విధానం. ప్రజలు అగ్నిమాపక శాఖ, పురపాలక శాఖ, విద్యుత్ శాఖ మరియు పోలీస్ శాఖల నుంచి నిరభ్యంతర పత్రం తీసుకోవాల్సి ఉండేది. దీనికోసం ప్రజలు ఆయా శాఖల చుట్టూ తిరగవలసి వచ్చేది. ప్రజల వెసులుబాటు కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సింగిల్ విండో క్లియరెన్స్ విధానం రూపొందించింది. జిల్లాలో గణేష్ ఉత్సవాలను నిర్వహించదలిచిన వారు ఈ సింగిల్ విండో విధానంలో ganeshutsav.net అనే వెబ్సైట్ లో వివరాలను పూర్తి చేసి మీ సేవలో చలానా రుసుం చెల్లించి అనుమతులు పొందాలని, అనుమతులను QR కోడ్లను లామినేషన్ చేసి ఉత్సవాలను నిర్వహించే పందిరిలో తనిఖీలకు వచ్చే అధికారులకు అందుబాటులో ఉంచాలి. ganeshutsav.net అనే వెబ్సైట్ లోకి వెళ్లి గణేష్ ఉత్సవ్ నెట్ అప్లికేషన్ స్టేటస్ నందు గణేష్ మండపం ఏర్పాటు చేయదలిచిన కమిటీ సభ్యుల వివరాలు, మండపం ఏర్పాటు చేయు ప్రదేశం ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, విగ్రహం ఎత్తు, మండపం ఎత్తు, విగ్రహ ప్రతిష్ట ఏ రోజు జరుగుతుంది, నిమజ్జనం ఎక్కడ సమయంలో చేస్తారు, ఏ వాహనం ద్వారా నిమజ్జనం చేస్తారు వంటి వివరాలను నమోదు చేసి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుకు సంబంధిత పోలీస్ స్టేషన్ SHO గారికి వెళ్తుంది. SHO గారి ఆధ్వర్యంలో పురపాలక శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖల యొక్క సిబ్బంది ఒక బృందంగా ఏర్పడి మండపం ఏర్పాటు చేయు ప్రదేశంను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించి సానుకూలంగా ఉంటే QR కోడ్తో కూడిన నిరభ్యంతర పత్రం జారీ చేస్తారు. అనంతరం SHO గారు వాటిని పరిశీలించి వెంటనే నిరభ్యంతర NOC పత్రంను జారీ చేస్తారు. డౌన్లోడ్ చేసుకున్న నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మరియు పాటించవలసిన నిబంధనలతో కూడిన QR కోడ్లను లామినేషన్ చేసి ఉత్సవ మండపంలో తనిఖీలు చేపట్టేందుకు వచ్చే అధికారులకు అందుబాటులో ఉంచాలి.